ఇప్పుడే నా చెల్లెల వద్ద లాలించి బేలించి మోసపూర్తి మాటలు చెప్పి పెళ్లికి నిశ్చయించుకున్నాం. పెళ్లి వారిని వెంట చేయవలను. పాడుకొండాలో పైన మాలాడు రెండు మూడు మామిడల్లాడు రాఘవల్లాడు రెండు మూడు పై దాబడల్లాడు రాఘవల్లాడు ఏడుగుండాకు పారవన్నాడు పలహారు పాగటి ఒడ్డుకో చార వస్తున్నారు ఆ పెళ్లి వారు. పాగటిలో నామము తుడిశారు ఆ పెళ్లి వారు. గోవింద గోవిందామంటారు ఆ పెళ్లి వారు.
గోవింద గోవిందమంటారు
బాబా సాయినాగు అలాగని పాగటి పట్టి వచ్చి మన శివుని విభూతి తులసి వాళ్ళ దాసరనామములు ధరించుకున్నాం.
ప్రణేశ్వర. ఆహా, అవునులే, అవును ప్రణేశ్వర,
ఇదే రీతిగా మన చిన్న కుమారుడి దగ్గర కూడా మరిపించేవారు.
అలాగేనండి.
నాయన కుమార మంగళరెడ్డి,
డాడీ, ఏయ్, అదిరింది మామ. వైటు మూడు ఆగాలిలే, బలుపు మూడు ఆగాలిలే. ఏప్పా
ఈరోజు నీకు పెళ్ళిరా?
నాకు పెళ్ళా? ఎవరితోపా?
నా చెల్లి కుమార్తెతో.
ఆహా, అలాగేనప్పా.
కూర్చో.
అలాగేనప్పా.
అలా ఇద్దరు సంఘం ఎత్తుకొని వస్తున్నారు చూడు, ఆమె మీ అత్తవారు.
ఆపా రాని పో వచ్చానులే.
హరిహార. ఆ పచ్చని పందిరి కిందికొచ్చినారే హరిహార.
పచ్చన పందిరి కిందకొచ్చినావే హరిహార.
ఆ గోవింద నారాయణ చదివేశ హరిహార.
గోవింద నారాయణ సెలవేశ హరిహార.
అమ్మ వదినా, బాగుండా వదినా?
బాగుండదు నన్ను బాగుండవా?
ఏమ్మా ఏడుస్తాను నువ్వు?
నా కొడుకు పెళ్ళి అయిపోతుంది అని.
కొడుకు పెళ్ళి అయిపోతుందనా? కోడలు వస్తుందని ఆనందపడాలి, నీ ఎలా బాధపడేది?
మళ్ళీ ఎవరమ్మా నాకు?
నీకు
ఇండ్ల పనులు చేసేకి.
అవునా? నా కూతురు కూడా ఎగబడుతుందిలే మీ ఇంట్లో పనిచేయకి.
అవునులే వదినా, బాగుండ వదినా. ఎన్ని దినాలైనమ్మా నీ మొగం మూసి?
అయ్యో మొగం మూసి కదమ్మా, మొగం చూసి. ఇందా పట్టుకో, పిల్లలకు నలిగి పెడదాముండు.
ఆ పెట్టు వదినా.
ఆహా వలకన తల్లి పెట్టించ కరుణాతో నలుగో రామ కరుణాతో నలుగో నలుగో కోరావమ్మ రమణి. వాళ్ళ మేనాత్త పెట్టించ మేలైన నలుగో రామ మేలైన నలుగో నలుగో కోరావయ్యా వెంగల్లారెడ్డి. ఆ కట్టింటి బయ్యేటి గాజుల్లా శెట్టి మగువ గాజుల్లా శెట్టి కంచి కామాక్షమ్మ ఎవరాడా బిడ్డ.
శెట్టి మగవ గాజుల శెట్టి కంచి కామాక్షమ్మ ఎవరా కట్టింటి పోయేటి గాజుల శెట్టి అమగవ గాజుల శెట్టి కంచి కామాక్షమ్మ ఎవరాడా బిడ్డ.
ఆహా అతరు పన్నీరు కులుకు జావిది తట్లకు నింపితిమి నలుగు కోరావే రౌని చిన్నమ్మ నందా నందన. గోవింద పట్టు చీరలు పట్టు రవికాలు తట్లకు నింపితిమి నలుగు కోరారా వెంగళరెడ్డి నందా నందన.
నలుగో కోరారా వెంగళరెడ్డి.
అమ్మ వదినా, ఏమ్మా పాయసం ఎక్కువ తినేటట్టున్నావు, గొంతు
వదినా
అయ్యో ఏమ్మా టైం ముహూర్తానికి దాటిపోయిందే.
వస్తాను.
స్వామి
అలంబాకు తడమతలహజం సహంతామల టెంకాయ తెచ్చినారమ్మా.
యా స్వామి కొట్టేకొస్తావా? ఐవర్లు ముట్టకూడదు ఆడవాళ్ళతో.
బాగలేదేమో.
నమస్కారం
నమస్కారం నమస్కారం నమస్కారం.
నమస్తే స్వామి.
ఓం శుక్లాం వరదనం విష్ణు శశివర్ణం శశివర్ణం ప్రసన్నం నమస్కారం నాయన.
స్వామి నమస్కారం స్వామి.
ఓం శుక్లాం వరదనం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
ఏ
అయ్యో నీ నమస్కారం తగలయ్యే చాలు ఉండరా, ముహూర్తం దుర్ముహూర్తం వస్తుంది. వధువులు ఇరువురు ఇలా లేచిరా నాయన.
స్వామి, అయ్యవారా నమస్కారం.
నమస్కారం అమ్మా. ఏం చంపుతావేం నమస్కారం తా?
అయ్యవార్లు అంటే అభిమానం ఎక్కువ.
నమస్కారం స్వామి.
నమస్కారం స్వామి. మాకు అయ్యవార్లు అంటే చాలా భ్రమ.
అయ్యా
వీళ్ళకంతా వాళ్ళే స్వామి.
నమస్కారం స్వామి.
నమస్కారం నమస్కారం. ఓం
స్వామి నమస్కారం స్వామి.
ఉండ్రా, పెళ్లి చేయని టైం అవుతుంది.
ఏ నమస్కారాలు పెట్టి చంపేసేది. ఎదురు బదులు నిలబడుకోండి. నేను గట్టి మేళం వాయించయ్యా. ఓ మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠి భద్రాది మాంగళ్యధారణ సుమోత్తరస్తు. ఈయన పెండ్లి నా మేళం సాగుకు వచ్చిందమ్మా.
నా కొడుకుని కాల్ చేస్తావు ఎట్లా స్వామి?
ఏమి నాయన అట్లా తనకలాడుతీవి?
ఏంది స్వామి వేసింది నువ్వు?
అగ్గిపుల్ల పారేస్తే
అక్కడ వేసేది నీ స్వామి.
నీ స్వామి
అగ్గిపుల్లకి ఏంటికి నాయన నువ్వు అడ్డం వచ్చింది?
పక్కన వేసేది స్వామి.
మా జనాలు నిట్టే దినం ఎప్పుడు అనుకోండి.
నలుగుల ఈరోజు సాయంకాలం పెట్టు స్వామి, తొందర ఎక్కువ నా కొడుకు.
శోభన నలుగులో పలావులు అన్నం తక్కువ. అయ్యయ్యో,
సునకలు లేవు స్వామి పెట్టిలో.
మటన్ భోజనం వేయకూడదు. పలావులు అన్నం తక్కువగా పెట్టండి, పారేస్తున్నారు.
స్వామి.
ఆహా, ముత్యాల హారతి ముత్తైదులిల్లరు, ముత్యాల హారతి ముత్తైదులిల్లరు, హారతి లాగిరమ్మ నాగమణియలే, నాగమణియలే నరసింహ శివనితో, నాగమణియలే నరసింహ శివనితో, పార్వతీ లాగిరమ్మ నాగమణియలే, పార్వతీ గుణసతి భాగ్యమందువల.
పార్వతీ
ఆహా, తిరునేలు పట్టుకొని చిన్నమ్మను తోడుకొని హారతి గై కొనుమా శ్రీరామచంద్ర, హారతి గై కొనుమా.
శ్రీరామచంద్ర పార్వతి గై కొనుమా. ముత్యాల వారతులెత్తి మోనేసిన చెయ్యబట్టి పార్వతి గై కొనుమా శ్రీరామచంద్ర పార్వతి గై.
నాకు కదా మార్పు చేస్తుంది బిడ్డలకి.
ఏమో వదిన, మళ్ళీ ఎప్పుడు తీసుకుంటామేమో.
సరే వదినా, 3 దినాల పిల్ల ముచ్చటగా చేస్తున్నాం కదా.
నీ కూతురికైనా నా విద్యుబుద్ధి మాటలు నేర్పిస్తే మా ఓలుగొండ పరిపట్నాన్ని తోడుకొని పోతాం వదిన.
అవునమ్మా, అలాగే వెళ్ళి రాండి వదినా.
సరే వదిన, పోయొద్దుమా.
అలాగేనమ్మా. అమ్మ కుమార్తె,
తల్లిగారు.
అమ్మ కుమార్తె, అలాగే నీకు పెళ్లి చేస్తున్నాము కదా, నీకు నాలుగు విద్యుముద్దు మాటలు తెలుపుతాను, అలాగే ఆలకిచ్చువమ్మా.
తల్లిగారు. అవును కదా తల్లి. అలాగే తెలుపవమ్మా.
గోవిందా రామ రామ ఓ
అత్త మామల మాటకు తమ్మ అతి మీరానమ్మా. అమ్మ నన్ను.
గోవిందా తమమల మాటకు తల్లి అది మీరావలదే,
అలాగేనమ్మా తల్లిగారు.
అమ్మ అది మీరావలదు. తోడి కోడన్ల మాటలు తల్లి తోసేయవలదే,
అలాగే తల్లిగారు. అలాగేనమ్మా.
నీవు తోసేయవలదు.
తోడి కోడళ్ళ మాటలు తల్లి తోసే.
గోవిందా బావమరుదుల మాటల కమ్మ బదులారారదే, అమ్మ నాయాడా బిడ్డ.
అలాగే తల్లిగారు. బావ మాటకు తల్లి.
అవునమ్మా. గోవిందా వార వార శనివారము నాడు ఒక్క పొద్దులమ్మ, అమ్మ ఒక్క పొద్దులమ్మ.
అలాగే తల్లిగారు. వార వార శనివారము నాడే ఒక్క
గోవింద గోవిందనే వాక్షములమ్మ గొంతున మరువలదే, నువ్వు గొంతున మరువలదు.
అలాగేనమ్మా తల్లిగారు. గోవిందానే వాక్యము తల్లి గొంతున మరవనమ్మా. అమ్మ నన్ను గన్నా తల్లి.
గోవింద ఉంటిలో ఉన్న పచ్చ తిరుమల నీవే తుడవలదే, అమ్మ నాయాడా బిడ్డ.
అలాగే తల్లిగారు. అయ్యో నట్టల ఉండే
గోవింద పొద్దు పోయి పొరిగిండ్లకు తల్లి నీవే బోరాదే, అమ్మ నీవే బోరాదు.
అలాగే తల్లిగారు. పొద్దుపోయి పొరిగింటికి తల్లి నేనే బోనమ్మా.
గోవింద పుట్టింటి వారి పసుపు కుంకుమ నీకే ఇచ్చేదను,
అలాగే తల్లి.
అమ్మ నీకే
అలాగేనమ్మా తల్లి గారు.
గోవిందా కులక్కాల ఉడివేలు రామా నీకే గట్టెదని, అమ్మ నీకే గట్టెదను.
గోవిందా తల్లి పాదాలకు దండము పెట్టి దారి బట్టే.
గోవిందా క్షేమాన వెళ్ళి లాభాన.
అలాగేనమ్మా తల్లిగారు.
అమ్మ నాయాడ బిడ్డ.
క్షేమాన వెళ్ళి లాభాన వస్తాను నన్ను కన్నా జనని,
అవునమ్మా.
అమ్మ నన్ను కన్నా జనని అమ్మా.
అమ్మ కుమార్తె.
తల్లిగారు.
అలాగే నీకు చెప్పిన విద్యుత్ మాటలన్నీ మనసులో నిలుపుకొని అలాగే మీ అత్తవారింటికి వెళ్ళి రావమ్మా.
అలాగే తల్లి, అలాగే వెళ్ళి వచ్చానమ్మా తల్లిగారు.
క్షేమంగా వెళ్ళిరా కుమార్తె.
మహాభాగ్యమమ్మా.